శ్రీ తిరుమల చరిత్ర ప్రారంభం. ప్రాచీన కాలంలో భూమిమీద పాపాలు పెరిగపోవడంతో ధర్మం తగ్గపోయింది. భూమాత దుఃఖంతో పరితపిస్తూ స్వర్గానికి వెళ్ళింది. అక్కడ బ్రహ్మదేవుని సన్నిధిలో నామీద పాపకార్యాలు ఎక్కువైపోతున్నాయి, పుణ్యకార్యాలు తగ్గపోతున్నాయి, ప్రజలు న్యాయం మర్చిపోతున్నారు అంటూ విన్నవించింది. బ్రహ్మదేవుడు వెంటనే భూమాతను తీసుకుని పరమేశ్వరుని వద్దకు వెళ్లాడు. అంతటితో ఆగకుండా వారు విష్ణుమూర్తిని ధ్యానించసాగారు. విష్ణుమూర్తి క్షీరసాగరంలో ఉన్న తన శయనాసనాన్ని వదలి భూమిపై అవతరించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు దేవతలందరూ కలిసి స్వామివారిని అడిగారు, ప్రభూ, మీరు భూమికి ఎక్కడ అవతరించాలి? విష్ణుమూర్తి, శేషాచల పర్వతం, తిరుమల నా వాసస్థలంగా మారుతుంది. అక్కడే నేను కలియుగంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులకు దర్శనమిస్తాను అని చెప్పాడు. ఈ విధంగా శ్రీనివాసుడు శేషాచల పర్వతాన్ని వాసస్థలంగా ఎంచుకుని తిరుమల క్షేత్రం పుట్టింది. మన భక్తి ప్రయాణం ఇక్కడే ఆగదు. తిరుమల చరిత్రలో ఇంకా ఎన్నో రహస్యాలు, దివ్యగాథలు ఉన్నాయి. తర్వాతి వీడియోలో మనం కలుసుకుందాం మరొక దివ్యగాథతో. వెంకటేశ్వర స్వామివారి కృప ఎప్పుడూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరుసటి వీడియోలో కలుద్దాం.